అనగనగా ఒక రైతు తన పొలంలో పశువులకి గడ్డి కోస్తూ ఉండగా ఒక పాము ఆ గడ్డి మోపుల్లోకి దూరింది. రైతు గడ్డి మొక్కలతో పాటు పచ్చని tulasi మొక్కలు కూడా పెరగడం గమనించాడు. ఆ tulasi దళాల సువాసన అతనికి ఏదో కొత్త ఉత్సాహాన్ని, చైతన్యాన్ని కలిగించింది. ఆ రైతు tulasi చెట్లని కూడా గడ్డితో పాటు మోపు కట్టి తలమీద పెట్టుకుని ఇంటికి బయల్దేరాడు. తన తలమీద ఉన్న గడ్డి మోపులో పాముదాగి ఉందన్న విషయం రైతుకు తెలియదు. ఆ గడ్డి మోపులో ఉన్న tulasi చెట్ల శక్తి వలన ఆ పాము బయటకు పోలేకపోయింది. అదే మార్గంలో ఒక ఆశ్రమంలో నివసిస్తున్న ఒక త్రికాల జ్ఞాని ఒకరు గడ్డి మోపు తీసుకుని వెడుతున్న రైతు వెనకాల యమదూతలు కూడా వెడతూ ఉండడం గమనించాడు. ఆ జ్ఞాని యమదూతలని కారణమడిగాడు. స్వామీ, ఆ రైతు ఆయుర్దాయం తీరిపోయినందున పాము కాటుకి బలిచేసింతని జీవుణ్ణి తీసుకుని వెడదామని వచ్చాము. కాని రైతు తలమీద ఉన్న tulasi శక్తి అతనిని కాపాడుతున్నది. అతను ఆ tulasi మొక్కలకు దూరం కాగానే అందులోని పాము కూడా బయటకు వచ్చి అతని ప్రాణాలు తీస్తుంది. మేము అతని జీవాన్ని తీసుకుపోతాము అని యమదూతలు చెప్పారు. రైతుని ఎలాగైనా కాపాడాలని ఆ జ్ఞాని ఆలోచించాడు. యమదూతలని ఆ రైతుకు ఆయుర్దాయం పెంచే మార్గమే లేదా అని అడిగాడు జ్ఞాని. అందుకు యమదూతలు, మహర్షి, ఎవరైనా పుణ్యాత్ములు తమ పుణ్యఫలాలని ధారపోస్తే ఆ రైతు ప్రాణాలు దక్కుతాయి అని అన్నారు. ఆ మహర్షి ఆనందంతో తన వద్ద ఉన్న పుణ్యఫలమంతా ఆ రైతుకి ధారపోశాడు. రైతు మరణం నుండి బయటపడిపోయాడు. తులసి పురాణములో ఈ వృత్తాంతం చెప్పబడింది.